నమస్తే మిత్రులారా, ఈ వీడియోలో మెయిన్గా అయితే మనకు టెట్ ఫలితాలు ఎప్పుడు రావచ్చు అనేటువంటిది, అదే రకంగా ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్కు కసరత్తు అనేటువంటిది ప్రారంభిస్తూ ఉన్నారు. ఎందుకంటే విద్యాశాఖ అనేటువంటిది సీఎం గారి దగ్గరనే ఉంది కాబట్టి అధికారులను ఆదేశించడం అనేటువంటి జరిగింది. నిన్న అందరం కూడా మనము స్క్రోలింగ్ కూడా వచ్చింది, అది కూడా చూసాము. అదే రకంగా 6,000తోటి డిఎస్సి అనేటువంటిది గవర్నమెంట్ చెప్తూ ఉన్నది. అయితే 10,000కు పైగా నోటిఫికేషన్లో తప్పకుండా పోస్టులు ఉండాలనేటువంటి నిరుద్యోగులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ విషయాలన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. గ్రూప్ 1 అదేవిధంగా గ్రూప్ 2కు సంబంధించినటువంటి ఎన్ని పోస్టులు అనేటువంటిది నిన్న అప్డేట్ కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదే రకంగా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించింది 10,000తో భారీ ఉద్యోగాలు రావడానికి అవకాశం అయితే ఉంది. ఇవన్నీ కూడా ఒకదానికొకటి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ మీద ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన యాప్ అనేటువంటిది ఉంటుంది, Sreenu English Club అనేటువంటి యాప్. ఫ్రీ మెటీరియల్, అదేవిధంగా ఫ్రీ క్లాసెస్ వినడానికి మీకు ఇంగ్లీష్కి సంబంధించింది. తప్పకుండా ఆ యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మెయిన్గా వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే టెట్ ఫలితాలు ఎప్పుడు రావచ్చు? ఎందుకంటే జనవరి 2వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు, అంటే ఇంకా 2 రోజుల్లో మనకు టెట్ అనేటువంటిది అయిపోతుంది. కాబట్టి దాదాపు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము టెట్ ఫలితాలు అనేటువంటివి రెస్పాన్స్ షీటు, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి ప్రాథమిక కీ వచ్చిన తర్వాత, దాని తర్వాత ఆబ్జెక్షన్స్ అనేటువంటిది, ఇవన్నీ కూడా జరిగిన తర్వాత ఫైనల్ అనేటువంటిది ఎప్పుడు వస్తుంది సార్ అని చాలా మంది అడుగుతూనే ఉన్నారు. అయితే దీనికి సంబంధించింది ఫిబ్రవరి 5వ తారీఖున మనకు టెట్కు సంబంధించినటువంటి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది అనేటువంటిది గతంలోనే వెల్లడించడం అనేటువంటి జరిగింది ప్రభుత్వము. కాబట్టి ఫిబ్రవరి 5వ తారీఖు వరకు మనకు టెట్ ఫలితాలు రావడానికి అవకాశం అయితే మెండుగా ఉన్నది. అదే రకంగా ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్కు కసరత్తు. మనకు ముఖ్యమంత్రి గారి దగ్గరనే మనకు విద్యాశాఖ ఉంది కాబట్టి డిఎస్సికి సంబంధించింది దాదాపుగా ఫిబ్రవరిలో నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అలా వెయ్యాలి. ఎందుకంటే జాబ్ క్యాలెండర్ ప్రకారం మనకు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మనకు ఫారెస్ట్ బీట్ ఆఫీసరు, తర్వాత డిఎస్సి, ఈ రెండే మెయిన్గా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది ఫిబ్రవరిలో రావడానికి అవకాశం అయితే ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి అంటే మనకు ఎస్సీ వర్గీకరణ అనేటువంటిది విషయం అయితే ఫిబ్రవరి 10వ తారీఖు లోపల రిపోర్ట్ రావడం అనేటువంటి జరుగుతుంది. ఫిబ్రవరి లాస్ట్ వీక్ దాకా అయితే డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మనం కూడా జాబ్ క్యాలెండర్లో ప్రభుత్వం ప్రకటించింది కాబట్టి ఇంకా మొదటి జాబ్ క్యాలెండర్ను ఇంప్లిమెంట్ చేయకుంటే తప్పకుండా వారిపైన కూడా వ్యతిరేకత వస్తుంది. కాబట్టి తప్పకుండా జాబ్ క్యాలెండర్ను ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఎవరైతే డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో తప్పకుండా ప్రిపరేషన్ ప్లాన్ మీరు ఆల్రెడీ వేసుకున్నారు, అదే రకంగా ప్రిపరేషన్లో ఉన్నారు. కానీ పోస్ట్ పోన్ అవుతుంది, ఇంకా అన్ని రకాలుగా ఆలోచన చేయొద్దు. ఎందుకంటే మనం దిగాము ఒకసారి, అంటే దిగక ముందు 10 సార్లు ఆలోచించండి, కానీ దిగిన తర్వాత 10 సార్లు చెప్పినా ఆలోచించవద్దు. ఎప్పుడైనా సరే మనం జాబ్ కొట్టాల్సిందే అనే రీతితోటే మన ప్రిపరేషన్ మొదలు పెట్టాం కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ అనేటువంటిది కాకుండా అదే రకంగా ప్రిపరేషన్ అనేటువంటిది కొనసాగించాలి. కాబట్టి ఆ రకంగా మీ ప్రిపరేషన్ ఉందా లేదా అనేటువంటిది గమనించండి. అదే రకంగా కొనసాగించాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా గవర్నమెంట్ అయితే 6,000తోటి డిఎస్సి అని అంటుంది, కానీ 10,000కు పైచిలకు తప్పకుండా భారీ మెగా డిఎస్సి వేయాలని ప్రభుత్వానికి నిరుద్యోగులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. నిజంగా వాస్తవాన్ని చెప్తే ఎస్జిటి అందులో ఎన్నో పోస్టులు ఉంటాయి, కానీ స్కూల్ అసిస్టెంట్ అయితే అసలు పోస్టులే లేవు. కాబట్టి వాళ్ళకు కూడా న్యాయం చేయాలంటే భారీ డిఎస్సి అనేటువంటిది అవసరము. రిటైర్మెంట్ కాబోయేటువంటి రిటైర్మెంట్ వేకెన్సీ కూడా తీసుకొని తప్పకుండా వాటిని కూడా ఈ డిఎస్సిలో ఫిలప్ చేస్తేనే వాళ్ళకు న్యాయం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి కనీసం ఒక స్కూల్ అసిస్టెంట్ పోస్టుకు కనీసం ఒక ఓపెన్లో కనీసం ఒక 5, 6, 7 అట్లా ఉన్నా కానీ బాగుంటుంది. కానీ ఈ గత నోటిఫికేషన్లో మనం చూసాము, గత నోటిఫికేషన్లో చూసాము 1 లేదా 2 పోస్టులు అనేటువంటి ఉండే. కాబట్టి ఆ రకంగా ఉన్నటువంటి ఈ పోస్టులను తప్పకుండా కొద్దిగా వాళ్ళకు న్యాయం చేసేటట్టు ఉంటే చాలా బాగుంటుంది అనేటువంటిది అందరి యొక్క అభిప్రాయం. అదే రకంగా గ్రూప్ 1 నోటిఫికేషన్లో 450 పోస్టుల గురించి నిన్న స్క్రోలింగ్ రావడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా 600 నుంచి 700 వరకు గ్రూప్ 2 నోటిఫికేషన్కి సంబంధించినటువంటి పోస్టుల గురించి కూడా నిన్న స్క్రోలింగ్ రావడం అనేటువంటిది జరిగింది. దీంతో పాటుగా 10,000తో పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది అనేటువంటిది ఇప్పుడు ఆల్రెడీ ట్రైనింగ్ అయిపోయింది, చాలామందికి పోస్టింగ్ కూడా కేటాయించారు కాబట్టి అక్కడిక్కడ. కాబట్టి వాళ్ళకు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము గవర్నమెంట్కి అవసరం పోలీస్ డిపార్ట్మెంట్ అనేటువంటిది అవసరం. కాబట్టి ఆ రకంగా వాళ్ళ ప్రయత్నం ఉంటుంది తప్పకుండా. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము డిఎస్సి అనేటువంటిది ఒక పల్లెటూరులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఎఫెక్ట్ చేసేటువంటి నోటిఫికేషన్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారు. తప్పకుండా నిరుద్యోగులు న్యాయం జరిగేటట్టుగా తప్పకుండా ప్రభుత్వం ఆ దిశగా ఆలోచిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు మీకైతే అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thank you for watching. All the best. Bye. See you.